ఇప్పుడు మనం హైదరాబాద్ లో ప్రస్తుతం నడుస్తున్న రియల్ ఎస్టేట్ రేట్ల గురించి అయితే సూటిగా అయితే మాట్లాడుకోబోతున్నాము. బడ్జెట్ లో ఇల్లు లేదా ప్లాట్ తీసుకోవాలనుకునే వాళ్ళకి ఏ ఏరియాలో ఎంత వరకు రేట్లు ఉన్నాయో అనేది క్లియర్ గా అయితే చెప్పాలంటే, ఒకే మాటలో చెప్పాలంటే సిటీకి మొత్తం ఒకేలా అయితే ఉండదు. కానీ కొన్ని ఏరియాలలో మాత్రం స్టేబుల్ గా అయితే నడుస్తూ ఉంటుంది. నేను ఈ వీడియోలో మీకు మొత్తం కూడా క్లియర్ గా అయితే వివరించబోతున్నాను. అది గజం వైజ్ కాదండి, ఎస్ఎఫ్టీ వైజ్ అయితే మొత్తం వివరించబోతున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మీరు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. బాచుపల్లి, కూకట్పల్లి సైడ్ తీసుకుంటే అక్కడ ప్రస్తుతం స్క్వేర్ ఫీట్ రేట్లు సుమారు 6,500 నుంచి 7,500 వరకు అయితే నడుస్తూ ఉన్నాయి. కొన్ని ప్రాంతాలలో ఇంకా తక్కువ అయితే కనిపించిన ఎమ్యూనిటీస్, లొకేషన్, బిల్డర్ బ్రాండ్ ని చూసుకుంటే ఆ రేంజ్ లో ఇక్కడ ఏరియాలలో ఈ ధర అయితే పలుకుతుందండి. అలాగే ఉప్పల్ వైపు చూస్తే 5,200 నుంచి 7,000 వరకు అయితే రేట్లు అయితే ఉన్నాయి. మెయిన్ రోడ్ దగ్గరగా మెట్రో కనెక్టివిటీ ఉన్న ఆ చోట్ల రేట్లు ఎక్కువగా కొంచెం అయితే ఉండే ఛాన్స్ అయితే ఉంది. లోపలికి వెళ్తే కొంచెం తక్కువ అయితే దొరికిపోతుంది. ఎల్బీ నగర్, నాగోల్ సైడ్ 5,800 వరకు అయితే పలుకుతున్నాయి. కొంచెం హైయెస్ట్ అయితే 9,000 వరకు కూడా వెళ్ళిపోతుందండి రేట్లు అయితే. ఇక్కడ ప్లాట్ ఏజ్ ఆఫ్ బిల్డింగ్ మీద ఆధారపడైతే ఉంటుంది. మనకి అత్తాపూర్ వైపు చూసుకున్నట్లయితే 5,000 నుంచి 7,000 వరకు అక్కడ కూడా నడుస్తుంది. అక్కడ కొత్త కొత్త ప్రాజెక్టులు మాత్రం 7,000కు పైగానే అయితే నడుస్తుందండి. మనం నెగోషియేషన్ చేస్తే కొంచెం తక్కువ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. పటాన్ చెరువు, బిహెచ్ఎల్, మియాపూర్ సైడ్ మనం చూసుకున్నట్లయితే 5,200 నుంచి 6,500 వరకు అయితే మనకైతే బడ్జెట్ లో ప్లాట్లు అయితే ఇక్కడైతే మనకు కనిపిస్తాయి. సెల్ఫ్ లివింగ్ ఏరియా ఉంటుంది ఇది మొత్తం కూడా. ఈ ఏరియాలో ఇప్పటికే చాలా కూడా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మనం ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఇప్పటికే మంచి ఆప్షన్స్ అయితే ఉన్నాయి. పోచారం, గట్కేసరు, రాంపల్లి, నాగారము, దమ్మాయిగూడ ఈ ఏరియాలో మనకి 5,300 నుంచి 7,000 వరకు అయితే రేట్లు అయితే నడుస్తున్నాయి. ఇక్కడ ప్లాట్లు, విల్లాలు, ప్రాజెక్టులు చాలా ఎక్కువగా అయితే డిమాండ్ అయితే ఉన్నాయి. అదే విధంగా మనకి యాప్రాల్, ఉప్పల్, అల్వల్, అదే విధంగా కొంపల్లి ఈ ఏరియాలో మనకి 5,000 నుంచి 7,000 వరకు అయితే ఈ ఏరియాలో కూడా నడుస్తూ ఉన్నాయి. పెద్దంబర్పేట, హయత్ నగర్ సైడ్ చూసుకున్నట్లయితే 4,800 నుంచి 6,000 వరకు కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయండి. బడ్జెట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ ఏరియా, ఈ బెల్ట్ పర్ఫెక్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. మొత్తానికి ఒక విషయం క్లియర్ గా చెప్పాలంటే హైదరాబాద్ లో ఇప్పటికే 5,000 నుంచి 7,000 రేంజ్ లో అయితే పలుకుతున్నాయి మనకి ఎస్ఎఫ్టీ రేంజ్ వచ్చేసి మొత్తం కూడా. అంటే కొంతమంది అంటారు ఆ మొత్తం రేట్లు అయితే పడిపోయినాయి అంటారు. రేట్లు అయితే ఎక్కడికి పడిపోలేదు, జస్ట్ ప్రాజెక్టులు అనేది ఆగిపోయినాయి అంతే అంతే అండి. మంచి ప్రాపర్టీ డిమాండ్ ఇంకా అలాగే అయితే ఉన్నది. సరైన టైంలో సరైన రేటుకి తీసుకుంటే మనకి లాంగ్ టైమ్ గా ఉపయోగపడే డీల్ అయితే అవుతుందండి. మీరు మోసపోవద్దు. అన్ని కూడా క్లియర్ గా డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసుకున్న తర్వాతనే ప్లాట్ అయితే తీసుకోండి. ఈ వీడియో ఇక్కడి వరకు చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thanks for the watching video. రేపు మళ్ళీ ఒక వీడియో తోటి మరొకసారి కలుస్తాను. Thank you so much.